సంబంధం లేదన్నావు రేషన్ కార్డు తో సంబంధం లేకుండా రుణమాఫీ చేస్తా అన్నావు మరి ఎందుకు ఇంతమంది ఆగబట్టినవి ఒక మలయాళ ఊర్లోకి ఇంత మంది ఒక రేషన్ కార్డు పేరు మీద ఇంతమంది ఆగబెట్టినవు బ్యాంకులు అప్పించేటప్పుడు రేషన్ కార్డు అడిగింద్రా పాస్బుక్ అడిగిం గంతే పాస్బుక్ చూసి అప్పించినప్పుడు మాఫీ చేసేటప్పుడు కూడా పాస్బుక్ చూసే మాఫీ చేయాలి ఎందుకు రేషన్ కార్డు తో ముడిపెడుతున్నావు ఇది మోకాలుకు బోడగుండుకు ముడి రేషన్ కార్డు తో ముడిపెట్టి రైతుల ఉసురు పోసుకుంటున్నట్టు రేవంత్ రెడ్డి గారు దయచేసి ఆలోచన చేయండి ఇప్పటికైనా రైతుల అగ్ర ఆవేశాలు రాకముందు ఈ లోపు వచ్చే బతుకమ్మ దసరా పండుగలోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం మా మల్లారెడ్డి అన్న చెప్పినట్టు ఒకవేళ లోపు చేయకపోతే మొత్తం తెలంగాణ హైదరాబాద్కు వచ్చి మీ సెక్రటరీట్ ముట్టడించడానికి కూడా తయారున్నాం జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ జై తెలంగాణ